హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. హాలిడేస్ ఇచ్చిన రెండో రోజు అనమాట ఇవాళ. ఏం అడిగారు పిల్లలు అని అంటే బోండా వేసి పెట్టమని అడిగాడు అనమాట నా కొడుకు. సరే వాడు అడిగాక నేను చేయకుండా ఎలా ఉంటా చెప్పండి, అందుకని వాడి కోసం బోండాలు అయితే వేసాను. హస్బెండ్ వచ్చేసి అసలు ఆయిల్ ఫుడ్ తినరండి ఆయనకి, మా అమ్మాయి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిందు. సరే వాళ్ళిద్దరికి ఇడ్లీ అనేది రెడీ చేసా, చూపించేస్తాను మీకు. మార్నింగ్ వెళ్ళి వచ్చి ఇవన్నీ గ్యాస్ గట్ట అంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి మా అబ్బాయికి అయితే బోండా రెడీ చేస్తాను. చట్నీ, ఇది వచ్చేసి ఇడ్లీ అండి. బోండా అయితే అంత మంచిగా కుదరలేదు హోటల్ స్టైల్లో. ఇంకా మా హస్బెండ్ చేసినట్టుగా కూడా నాకైతే బోండా కుదరలేదనమాట. ఆయన అయితే చాలా అచ్చం హోటల్లో చేసినట్టుగా చేస్తారు ఆయన. ఇంకా ఆయన చేసినట్టుగా వంటకాలు అయితే కొన్ని కొన్ని చేయలేను కూడాను. ఎంతైనా ఆయన కొంచెం షెఫ్ కాబట్టి, మాస్టర్ కాబట్టి బాగా చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Bye bye.